వరి పంటకు గిట్టుబాటు ధర లభించక రైతులు అవస్థలు పడుతున్నారు. ఖరీఫ్ పంట ఇంకా పొలాల్లోనే ఉండడంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రంగు మారిన ధాన్యం కొనుగోలు విషయంలో మిల్లర్లు కొర్రీలు పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తరుగు ధర సైతం తగ్గించి అడుగుతూ ఉండడంతో ప్రభుత్వం వైపు ఆశగా ఎదురుచూస్తోంది రైతాంగం. దీనిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి విఎస్ నాయుడు అందిస్తారు.
రాజు అనేది ఒకప్పుడు మాట, కానీ నేడు రైతు పరిస్థితి అయితే కడు దయనీయంగా తయారైంది. ముఖ్యంగా అమ్మబోతే అడవి, కొనబోతే కొరివి అనేటటువంటి పరిస్థితుల నేపథ్యంలో మొత్తం పెట్టుబడులు పెరుగుతున్నాయి, కానీ అమ్మేసరికి మాత్రం చాలా అవస్థలు పడాల్సి వస్తుందని చెప్తున్నారు. కొద్ది నెలలుగా వర్షాలు ఏదైతే అతివృష్టి అనావృష్టి కారణంగా కూడా పెద్ద ఎత్తున పంటలు నష్టపోయాయి. ప్రస్తుతం మనతో పాటు కూడా రైతులు పెద్ద ఎత్తున ఉన్నారు. వీళ్ళందరూ కూడా పొలాల్లో తమ ధాన్యాన్ని చూస్తూ ఏదైతే కొన్ని చోట్ల ఆటలు వేస్తూ ఏదైతే ధాన్యాన్ని సేకరించే పనిలో ఉన్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా రైతుల పరిస్థితి ఏ విధంగా ఉంది సార్? వరి రైతులు ఎలాంటి పరిస్థితి ఎదుర్కొంటున్నారు
రైతుల పరిస్థితి దయనీయంగా ఉంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఇన్నల్లాగా వర్షాలు ఇప్పుడు అంతే కాలంలో వర్షాలు పడడంలో అకాల వర్షాలు పడి మనకి ఇబ్బందులు పడుతున్నారు.
అకాల వర్షాలు
ఇప్పుడు ఇన్నల్లాగా ఏంటంటే పనిముట్లు కూడా అంతే లేక రైతులు లేరు. పనిముట్లు కావాలా. ఇంకా రెండోది ఏంటంటే ధాన్యం కూడా రంగు మాని అంటారు. ఇంకా మేము కొట్టేసరికి చాలా టైం పట్టేద్ది. పట్టేసరికి ఈ లోపల ఏంటంటే అప్పుడు ఎలా పొందుతారో మిల్లర్స్ తెలీదు మాకు.
సార్? మీరు చెప్పండి సార్, ఎలాంటి పరిస్థితి ఉంది? రైతులు పెట్టుబడి ఎంత పెడుతున్నారు? మీకు దిగుబడి ఎలా వస్తుంది ఏంటి?
రైతుల పరిస్థితి దయనీయంగా ఉంది సార్. నువ్వు అంటే 25,000 ఎకరా ఖర్చు లీస్ట్గా అవుతుంది. అకాల వర్షాలు, ప్రకృతి విపత్తులు వలన కూడా చాలా నష్టపోతున్నారు. రంగు మారిపోయిన ధాన్యంని
కొనిపెంచారు గవర్నమెంట్.
కొనిపించి గవర్నమెంట్ సకాలనుకూలంగా న్యాయం చేయాలి. మిల్లర్స్ దళారీ వ్యవస్థని కొద్దిగా అరికట్టాలి.
అంటే ఇప్పుడు మిల్లర్స్ వాళ్ళకి రంగు మారిన ధర ఎంత ఉంది, 200 తగ్గిస్తాం, 300 తగ్గిస్తాం అంటున్నారంట. మీరు ఆ దళారీ వ్యవస్థ వద్దంటున్నారా ఏంటి
ఆ దళారీ వ్యవస్థను వద్దుకొని రైతుకు సమన్యాయంగా అంటే గవర్నమెంట్ కొన్నట్టు న్యాయం చేస్తే మంచిది సార్.
గవర్నమెంటే వచ్చి కొన్నట్టే వచ్చి కొన్ని.
అది
సార్? చెప్పండి, ఎంత పెట్టుబడులు పెట్టి అప్పులు సప్పులు చేసి మీరు పెట్టుబడి పెట్టి పంట పండిస్తున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది పంట చేతికి వచ్చిన తర్వాత ఏంటి?
నమస్తే సార్. మేము దుక్కి దున్ని నుండి లెక్కేసుకుంది, మా పెట్టుబడి కూడా మాకు రావడం లేదు సార్. ఇన్నాళ్ళ రైతు భరోసా అని రైతుకు భరోసాగా ఉండి 7,500 సెంట్రల్ ప్రభుత్వం, మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది.
రాష్ట్ర ప్రభుత్వం.
సెంట్రల్ గవర్నమెంట్ 6,000 రూపాయలు ఇచ్చేది. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ 2 విడతలుగా 2,000 4,000 ఇచ్చారు. మన స్టేట్ గవర్నమెంట్ ఇంతవరకు ఒక రూపాయి కూడా విడుదల చేయలేదు. ఇన్నాళ్ళు రైతుకు భరోసాగా ఉండి మనకి పెట్టుబడి సహాయం అందేది. విత్తనాల పోసి నుండి 3 విడతలుగా వేసి మనకి చాలా సహాయం అందించేవాళ్ళు. ఇప్పుడు రూపాయి కూడా రైతుకి ఇవ్వటం లేదు. రైతు జోబులో నుండి తీసి అంతకని పెట్టుబడి పెట్టలేక రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరు రైతుని సకాలంలో ఆదుకొని మాకు సరైన గిట్టుబాటు ధర కలిగించి మమ్మల్ని ఆదుకుంటారని వేడుకుంటున్నాను.
Camera person Suresh, VS Naidu, NTV, Srikakulam.